కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో ఆయన భేటీ అయ్యారు. సుమారు 45 నిమిషాల పాటు ఆమెతో చర్చించారు. ఏపీకి రావాల్సిన నిధులు, బకాయిలపై ఈ సమావేశంలో డిస్కషన్ చేశారు. ఆర్థిక సంవత్సరం ముగింపు నేపథ్యంలో ఉపాధి హామీ, పోలవరం నిధుల విడుదల అంశాలను సైతం భేటీలో ప్రస్తావించినట్లు తెలుస్తోంది. తొలి రోజు అమిత్ షాతో సుమారు అరగంట పాటు సమావేశమైన జగన్ రాష్ట్ర అభివృద్ధితో పాటు పలు అంశాలపై చర్చించారు. అంతకుముందు CM Jagan పర్యటనలో స్వల్ప మార్పు చోటు చేసుకుంది. ఈ ఉదయం ఆయన ఢిల్లీ నుంచి తిరుగు పయనం కావాల్సి ఉండగా ఏపీకి రావాల్సిన నిధుల అంశంపై చర్చించేందుకు ఆర్థిక మంత్రిని కలిశారు. ఈ సాయంత్రం ఢిల్లీ నుంచి తిరుగు పయనం కానున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ ఫోన్ లైన్ లో అందిస్తారు. చెప్పండి కృష్ణ, CM Jagan ప్రధాని మోడీతో భేటీ అవుతున్నారా? ఆయన తిరుగు పయనం ఎప్పుడు?
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 2 రోజుల ప్రయాణంలో అయితే బిజీ బిజీగా అయితే ఢిల్లీలో గడుపుతున్నారు. ముందుగా అనుకున్న విధంగా ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఖరారైందని తెలిసిన అనుకునే బయలుదేరారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రధానమంత్రి నిన్న కలవటం యొక్క విధైతే వెసులుబాటు కాలేదు, అపాయింట్మెంట్ ఖరారు కాలేదు అని చెప్పేసి మనకి అధికార వర్గాలతో సమాచారం. నిన్న రాత్రి అయితే రాత్రి 10:30కు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాని కలిసి అమిత్ షాతో కొన్ని కీలకమైనటువంటి ఏపీకి రావాల్సినటువంటి ప్రధానమైనటువంటి బకాయిల విషయం కానీ ఆర్థిక అంశాలకు సంబంధించిన దాదాపు అరగంటకు పైగా చర్చ అయితే నడిచింది. ఏదైతే ఈ రోజు తీసుకున్నట్లయితే రెండవ రోజు బయలుదేరుదాము అనుకున్న సమయానికి అనుకోని విధంగా ఏదైతే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తో అయితే దాదాపు 45 నిమిషాల సేపు భేటీ అయితే మరి కాసేపటి క్రితమే ముగిసింది. ప్రధానంగా తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఏదైతే ఆ విభజన హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా చాలా వరకు పెండింగ్ ఉండటం వల్ల వాటన్నిటిపైన కూడా సుదీర్ఘంగా అయితే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రికి అయితే మనకి వివరించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ వర్గాల నుంచి అయితే మనకు వస్తున్న సమాచారం దాదాపు ఇప్పటికే మన జరిగినటువంటి వరదల్లో ఏదైతే పోలవరం ప్రాజెక్టు ప్రధానంగా తీసుకుంటే పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాలు కొన్ని కొట్టుకుపోవటం, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నీ దెబ్బతింటం వల్ల దాదాపు ఇప్పటికే దానికి సంబంధించి 2020 కోట్ల రూపాయలు ఖర్చు అంచనా కూడా అధికారిక వర్గాలకు అంచనా వేశారు. ఆ డబ్బులన్నీ కూడా ఇమ్మీడియట్ గా విడుదల చేయాలి అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి అయితే నిర్మలా సీతారామన్ అయితే ఇచ్చిన సమాచారం అయితే మనకు కనిపిస్తుంది. దీంతో పాటు ఏదైతే పోలవరం టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఇప్పటికే పోలవరానికి సంబంధించి 55,548 కోట్ల రూపాయలు అంచనా అవుతుందని చెప్పేసి ఆ కమిటీ కూడా అంచనా వేసింది. ఆ కమిటీ వేసినటువంటి అంచనాలను కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపాలి. దీంతో పాటు పోలవరం ప్రాజెక్టుని మంచినీటి ఏదైతే వినియోగానికి సంబంధించిన దాన్ని కూడా దాంట్లో పేర్కొనాలి, వాటన్నిటిని కూడా ఇమీడియట్ విడుదల చేయాలి అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి అయితే కేంద్ర మంత్రికి అయితే కోరటం అయితే మనకి తెలుస్తున్న సమాచారం. దీంతో పాటు 2014-15 సంబంధించి ఏదైతే ఆ రిసోర్స్ క్యాప్ ఫండింగ్ ఏదైతే 36,000 కోట్ల రూపాయల పైచులకు పెండింగ్ ఉన్నాయో ఆ డబ్బులు కూడా విడుదల చేయాలి. రాష్ట్రం ఇప్పటికే ఆర్థికంగా అయితే చాలా నష్టపోతుంది. ఏదైతే ప్రాజెక్టులు అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఏదైతే ఆర్థికంగా చేసినటువంటి రుణమాఫీ అదే ఏదైతే రుణం ఏదైతే ఉందో ఆ పరిమితికి మించినట్టు తీసుకొని దాన్ని సాకుగా చూపించి రాష్ట్ర ప్రభుత్వానికి 2021-22 సంవత్సరానికి రావాల్సినటువంటి దాదాపు 42,000 కోట్ల రుణ పరిమితి ప్రభుత్వం మంజూరు చేసి కూడా కేవలం 17,000 కోట్ల రూపాయల మాత్రమే రుణం ఇస్తామని చెప్పి చెప్పడం ఇది భావ్యం కాదు. రాష్ట్రం ఇప్పటికే అప్పు అన్ని రకాలుగా ఇబ్బందులు గురవుతుంది కనుక 42,000 కోట్ల రూపాయలకు పెంచాలని చెప్పేసి విజ్ఞప్తి కూడా చేసినట్లయితే మనకి సమాచారం. దీంతో పాటు ప్రధానంగా ఏదైతే తెలంగాణ నుంచి రావాల్సినటువంటి విద్యుత్ బకాయిలు దాదాపు 5,500 కోట్ల రూపాయల బకాయిలు జన్కో నుంచి రావాల్సి ఉన్నాయి. అవి కూడా మంజూరు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఏదైతే పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించకుండా నిర్మించాలని చెప్పేసి వీటన్నిటికి సంబంధించి ముఖ్యంగా దీంతో పాటు ఏదైతే కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు సాక్షిగా ఆ ప్రత్యేక హోదా విషయాన్ని అయితే మళ్లీ లేవనెత్తున్నట్లు సమస్య మనకి ఏదైతే కనిపిస్తుంది. పోలవరం ప్రాజెక్టు ఏదైతే ప్రత్యేక హోదాని మళ్ళీ ఇవ్వాల్సిందే పార్లమెంట్ సాక్షిగా ఒప్పుకున్నారు. దానివల్ల రాష్ట్రానికి రావాల్సిన అనేక రాయితీలు వస్తాయి, ఫ్యాక్టరీ కంపెనీలు వస్తాయి, దీంతో పాటు రాష్ట్రం పురోగతి సాధిస్తుంది. ఒక్కసారి పరిశీలించాలని కూడా ముఖ్యమంత్రి అయితే నిర్మలా సీతారామన్ మరొకసారి అయితే వేడుకున్నట్లయితే మనకున్న సమాచారం అయితే శాలిని.
ఓకే కృష్ణ.